కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ శ్రేష్టమైనటువంటి ప్రార్థనా దినంలో మీతో కలిసి దేవుని స్తుతించటానికి, మహిమపరచటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ, అలాగే ఆసక్తితో దేవుని సన్నిధిలో నిలిచిన మీ అందరినీ పేరు పేరున ప్రత్యేక శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో జీవగ్రంథం నుంచి నిర్గమకాండ గ్రంథం 14వ అధ్యాయంలో జరిగిన సంఘటనను గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండ గ్రంథంలో నిర్గమము, ఐగుప్తులో ఉండేటువంటి దాస్యపు బంధకాల్లో ఉన్నటువంటి దేవుని ప్రజలైన అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన దేశమైన కానానుకు నడిపించే క్రమం. ఆ క్రమంలో మొదటి ఘట్టము నిర్గమము అన్నారు. అంటే ఐగుప్తు బంధకాల నుంచి వారిని విడుదల, విమోచన చేసేటటువంటి ప్రక్రియ ఈ 14వ అధ్యాయంలో ఎర్ర సముద్రాన్ని దాటటము. ఈ సందర్భాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండ గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి అన్నారు. సాధారణంగా ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు, ఒక విజయాన్ని సాధించాలి అన్నప్పుడు అపవాది మన మీద చేసే ప్రయత్నం ఏమిటంటే, మనల్ని పట్టి వెనక్కి లాగలేడు, మన విజయాన్ని ఆపలేడు, కానీ మనలో లేనిపోని ఆందోళన, లేనిపోని భయాన్ని కలిగించి ఆ పనిని మనకు మనమే విరమించుకునేలాగా చేసేదే అపవాది తంత్రం. ఈరోజు మన జీవితాల్లో కూడా ఏదైనా ఒక పని, ఏదైనా ఒక బంధకం నుంచి బయటపడాలని చేసే ప్రయత్నమే కావచ్చు, ఒక సమస్య నుంచి నేను బయటపడాలని చేసే ప్రయత్నంలో అపవాది నిన్ను నేరుగా ఆపలేడు. కానీ అపవాది చేసే పని ఏమిటంటే లేనిపోని ఆందోళన, లేనిపోని భయాన్ని కలిగించి ఆ పని నుంచి విరమించుకుని దారి తప్పిపోయేలాగా చేయటమే అపవాది పని. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా మీరు గమనిస్తే ఐగుప్తులో ఉండగా 10 అద్భుతాలు దేవుడు చేశారు. వారు కనులారా చూశారు, చెవులారా విన్నారు, అద్భుతాల గురించి తలపోసుకున్నారు, దేవుని మహిమపరిచారు. ఆ క్రమంలో ఇక ఇవన్నీ చేసుకుంటూ ఎర్ర సముద్రాన్ని దాటుకునే ఆ ప్రక్రియలోకి వచ్చాక ఇక ఇన్ని చేసిన దేవుడు ఇది కూడా చేస్తారు అనేటువంటి ఆలోచన వారిలో ఉండాలి. కానీ అది లేక భయపడటానికి గల కారణం ఏమిటంటే అపవాది తంత్రమే. మనం వాస్తవానికి గమనిస్తే దేవుడు నడిపిస్తారు, దేవుడు పోషిస్తారు, దేవుడు బలపరుస్తారు. మనందరికీ తెలుసు, బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉదాంతాలు మనకు చెప్తున్నాయి. మన జీవితంలో కూడా ఎన్నో అనుభవాలు చూసాం. అయినా క్రొత్త సమస్య వచ్చిన ప్రతిసారి కూడా భయమే. ఎన్నో సమస్యలు దేవుడు నీ జీవితంలో జయించేలాగా నిన్ను బలపరిచారు. ఎన్నో విజయాలు, ఎన్నో ప్రార్థనా విజయాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో సాక్ష్యాలు పొందుకున్న వ్యక్తిగా ఉన్న నీవు కూడా కొన్ని సమస్యలకు భయపడుతున్నావు అంటే అపవాది ఆ సమస్య నుంచి నిన్ను బయట పెట్టడానికి చేస్తున్నారు. అయితే దేవుడు మొదటిగా అపవాది ఉపయోగించే ప్రతి తంత్రాన్ని కూడా జయించటానికి దేవుడిచ్చే సర్వాంగ కవచాలు ఆయన దగ్గర ఉన్నాయి కదా. దేవుడు ఎప్పుడు కూడా తన కృపచేత మనం విజయము సాధించిన వారుగా ఉండాలనే దేవుడు నడిపిస్తూ ఉంటారు కదా. అందుకే మనం యోహాను గారు రాసిన పత్రికలో ఒక చక్కని మాట చూస్తాం రండి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో దేవుడు ప్రతి విధమైనటువంటి అపజయాన్ని తొలగించటానికి తన ఏర్పాటు ఎలా ఉంటుందో చూస్తే 4వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నారు కదా, ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును, భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాదు అన్నారు. అంటే దేవుని ప్రేమ ఎరిగిన వ్యక్తిగా నువ్వు ఉంటే నువ్వు భయపడవు కదా. పరిపూర్ణమైనటువంటి ప్రేమలో భయం లేదు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అనగా దేవుడు నిన్ను ఎంతో ప్రేమించెనని మాట చూస్తున్నారు. దేవుని ప్రేమ పొందుకున్న మనలో ఆ భయం ఉండడానికి అవకాశం లేదు. అందుకే దేవుని ప్రేమించువారు, సేవించువారు పూర్ణ హృదయముతో ఆయనను సేవించాలి. ఎప్పుడైతే పూర్ణ హృదయముతో ఆయన సేవిస్తున్నావో నీలో భయం ఉండదు. ఒకవేళ నీ ప్రేమలో ఏదైనా భయం వచ్చిందన్నట్లయితే నీ మనసులో ఏదో లోపం వచ్చింది, నీ మనసులో ఏదో భయం వచ్చింది, నీ మనసులో ఏదో కీడు శంకిస్తుంది. కనుక వాటన్నిటినీ వదిలించుకుంటే పరిపూర్ణమైనటువంటి ప్రేమ ఎలాంటిదయ్యా అంటే, కొన్నిసార్లు దేవుడు మన జీవితాల్లో కూడా చీకటిని అనుమతిస్తారు. జాగ్రత్తగా గమనించండి. సాధారణంగా చీకటి అంటే చాలా మందికి భయం. చీకటిలో దయ్యం ఉందనో మరొకటి ఉందనో ఒక విధమైన భయంలో ఉంటారు. కానీ దేవుడు చీకటిని కూడా ఎందుకు అనుమతిస్తారు? జాగ్రత్తగా గమనించాలి. చీకటిలో దేవుడు నిన్ను విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏ అపాయమునకు భయపడను, ఆయన దుడ్డు కర్రయు దండమును నన్ను ఆదరించును. అంటే చీకటిలో కూడా దుడ్డు కర్ర దండము తోడుగానే ఉంటది. అంటే దేవుడు నీ జీవితంలో చీకటిని ప్రవేశపెట్టనని చెప్పలేదు, కానీ చీకటిలో సైతము నీతో ఉంటానని వాగ్దానం చేశారు. ఈరోజు చాలా మంది చీకటి వారి జీవితాల్లోనికి వచ్చినప్పుడు భయపడిపోతూ ఉంటారు. కానీ కొంతమంది జీవితాల్లో చీకటి అనుమతించబడటానికి గల కారణం ఏమిటంటే, ఏ మార్గం గుండా దేవుడు నడిపిస్తున్నారో.
ఒక భక్తుడు అన్నారు కదా, కొన్ని చీమలను పోసి ఆ చీమల చుట్టూ అవి పోవాలని కిరోసిన్ పోశాడు. కిరోసిన్ పోస్తే ఈ కిరోసిన్ పోశాక ఆ దారిలోకి అవి వెళ్ళట్లేదు, అక్కడే ఉంటున్నాయి, అక్కడే ఉంటున్నాయి. ఇక ఎంతసేపటికి అక్కడికి ఉండి ఎటు తడువులాడి ఎటు తడువులాడి ఎటు తడువులాడి ఏదో ఒక మార్గాన్ని కనుగొని ముందుకు నడవటం ప్రారంభించాయి. ఎప్పుడైతే మొదటి చీమ వెళ్ళిందో రెండో చీమ ముందు వెనక్కి వెళ్ళటానికి ప్రయత్నించింది. అవరోధంలో నుంచి బయటపడినప్పుడు వాటికి మేలైన మార్గం దొరికింది. అంటే కొన్ని దారులు మూయబడితే కొన్ని దారులు తెరవబడతా ఉంటాయి. కొన్నిసార్లు కొన్ని బంధకాలు వస్తే కొన్ని సానుకూలత వస్తూ ఉంటది. కొన్నిసార్లు ఎర్ర సముద్రము అవరోధంగా మారినట్లయితే అదే ఎర్ర సముద్రము నిన్ను ఏది బంధించాలని ఏది అవరోధం చేయాలని ప్రయత్నించిందో అదే ఎర్ర సముద్రం చేత ఐగుప్తుల మీద దేవుడు వారికి గొప్ప విజయాన్ని దయచేశారు. కనుక అనుమతింపబడినటువంటి చీకటి అన్నిసార్లు చెడ్డదని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ ప్రజలు భయపడుతున్నారు. ఈ భయపడేటువంటి క్రమంలో దేవుని యొక్క కలిగించే చీకటే కానీ అవరోధమే కానీ పరిపూర్ణంగా నిలిచి అర్థం చేసుకోకపోతే ఆందోళనకు లోనవుతావు. ఈ కష్టం ఎందుకు వచ్చిందో, ఈ చీకటి ఎందుకు వచ్చిందో, ఈ నిశ్శబ్దం ఎందుకు వచ్చిందో, ఈ యొక్క పని ముందుకు వెళ్ళనటువంటి ఈ స్తబ్దత ఎందుకు వచ్చిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. లేదా ప్రతిసారి కూడా ఆందోళన భయానికి లోనవుతూ ఉంటావు. యెషయా గ్రంథంలో 50వ అధ్యాయము, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూసినట్లయితే, 11వ వచనంలో, ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొలువులను మీరు చుట్టూ పెట్టుకుని వారులారా, మీ అగ్ని జ్వాలలలో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవలలో నడువుడి, నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది, మీకు వేదన గలవారై పండుకొనెదరు అన్నారు. ఇక్కడ చీకటిలో నడుచువారు, పై వచనంలో చూస్తే 10వ వచనంలో, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడో వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు అన్నారు కదా. వెలుగు లేకుండా చీకటిలో కూడా నడుస్తాం. చీకటిలో నీ ప్రయాణం ఆగిపోకూడదు, సమస్యల్లో నీ ప్రయాణం ఆగిపోకూడదు. చాలా మంది మనం చూస్తూ ఉంటాం, అయ్యా నా జీవితంలో డబ్బున్నప్పుడు చాలా బాగుండేది, డబ్బు లేకపోతే నా ప్రయాణం ముందుకు వెళ్ళట్లేదు, ఫలానాది లేకపోతే నా ప్రయాణం ముందుకు వెళ్ళట్లేదని. కానీ దేవుడు చీకటిలో సైతము తన ప్రజలను నడిపించగలిగిన వాడు. అందుకే ప్రార్థించగా చీకటిలో వెలుగు కలగచేసిన దేవుడు. నువ్వు ప్రార్థిస్తే చీకటి కాస్త వెలుగవుతుంది. ప్రతి చీకటి కూడా దైవిక సహాయాన్ని నీ జీవితంలో గుర్తు చేస్తుంది. నీ జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నావు, అవరోధం వచ్చింది, ఎర్ర సముద్రం వచ్చింది, శత్రువులు వచ్చారు, ఆటంకం వచ్చింది. ఆ వచ్చిన ప్రతిసారి కూడా నీకు గుర్తు చేయవలసింది ఏమిటంటే దేవుని సహాయము నీకు అవసరమై ఉన్నది, అంతే. అంటే చీకటి నీ ప్రయాణాన్ని ఆటంకపరిచేది కాదు, అవరోధము నీ ప్రయాణాన్ని ఆటంకపరిచేది కాదు. సరే, ఈ ప్రయాణంలో వారు ముందుకు వెళ్ళేటప్పుడు ఈ బంధకం ఎప్పుడైతే వచ్చిందో వారు దేవునికి ప్రార్థించారు. మేలైన పని ఏమిటంటే వారు దేవునికి ప్రార్థించారు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థించావో దేవుని యొద్ద నుంచి సమాధానం వస్తుంది. చూడండి, వాళ్ళకి ఎలాంటి సమాధానం వచ్చిందంటే నిర్గమకాండ గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయుచున్నాడు, మీరు ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను అంటూ, అంతలో నీవేళ మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీయులతో చెప్పుము. కనుక నీ ప్రయాణములో ఎప్పుడు ఆగిపోవద్దు, సాగిపో. దేవుడు చెప్పేది ఏమిటంటే, అయ్యా ఎర్ర సముద్రం ఎలా వచ్చింది, నేను ముందుకు ఎలా వెళ్ళను? ఇందాక మనం చూసాం చీమల గురించి మార్గం చూసినప్పుడు, ఈ చీమలు ఒకవేళ తమ మధ్యన అవరోధాన్ని బట్టి ప్రయాణం ఆగిపోతే ఆగిపోతుంది, కానీ ప్రయత్నించి సాగిపోవాలి, సాగిపోవాలి, అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఏదైనా ఒక చిన్న మార్గం దొరికిందా ఆ మార్గం గుండా సాగిపోతాయి. అలాగే విశ్వాస జీవితంలో కూడా నువ్వు సాగిపోవాలని ప్రయత్నిస్తే ఏ మార్గాలు మూయబడ్డాయో ఏదో ఒక మార్గం తెరవబడే నీ జీవితంలో ఇంకా ఉంది. ఆ ప్రయత్నాన్ని గనక నువ్వు ఆపుకుంటే ఆ మేలైన మార్గాన్ని నువ్వు కోల్పోతున్నావు. చాలా మంది చేసే పని ఇదే. ఇదిగో పలానా సమస్య, పలానా ఇబ్బంది, పలానా ఇరుకును బట్టి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, అదే నువ్వు చేసే తప్పు. దేవుడు అంటున్నాడు సాగిపో, ఆగొద్దు. నువ్వు ఏ అవరోధం వచ్చినా ఆగొద్దు, ఏ కష్టం వచ్చినా ఆగొద్దు, నీ చేతనైనంత మట్టుకు నువ్వు చేయవలసినటువంటి వాడివే కదా. ఎవరో ఒక ఇంగ్లీష్ కవి చెప్తూ ఉంటారు, నీ ప్రయాణంలో పరిగెట్టు, పరిగెట్టలేకపోతున్నావా నడువు, నడవలేకపోతున్నావా దేక్కుంటూ వెళ్ళు, దేకలేకపోతున్నావా పాక్కుంటూ అన్నా వెళ్ళు, ఎలాగైనా వెళ్ళటానికి ప్రయత్నించు. నీ పయనము ముందుకు సాగిపోవటం అనేది ముఖ్యమైనది. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఎలా భయపడుచున్నారు, ముందుకు సాగిపోవుడి అన్నారు కదా. నీ జీవితంలో ఎప్పుడైనా నీ ప్రయాణాన్ని నిలిపివేసావా? దేవుడు చెప్తున్నారు ముందుకు సాగిపో. ఏ కారణాన్ని బట్టి నీ ప్రయత్నాన్ని, నీ యొక్క ప్రయాణాన్ని ఆపేటటువంటి ప్రయత్నం చేయకు. ఎందుకనంటే నీ ప్రయత్నంలో నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళుతున్నావో ఆ ముందుకు వెళ్ళేటువంటి ప్రతిసారి కూడా ఇదిగో దేవుని మాట మేలైన మార్గానికే నడిపిస్తుంది. కొన్నిసార్లు ఒక తిన్ననైన మార్గం గుండా మనకు వెళ్ళిపోతూ ఉంటాం, చాలా సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది జీవితం. మనకి తెలియనటువంటి ఏదో ఒక ఆబ్స్టికల్, ఏదో ఒక ఆటంకం వచ్చింది, అంతటితో మనం అనుకుంటాం మనం చూసిన గురి, మనం చూసిన దిశలో అవరోధం వచ్చిందంటే ఇక్కడితో నేను ఆగిపోయానని. కానీ వేరో మార్గం ఉంది, దేవుడు ఖచ్చితమైన వేరే మార్గాన్ని కలగ చేస్తారు. నీ ప్రయాణంలో ముందుకు వెళ్ళేటటువంటి పని ఖచ్చితంగా చేయాలి. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే ఈ 14వ అధ్యాయంలో ఆ 19 నుంచి మనం చూస్తే, అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తు సేనలకు ఇశ్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనక వారికి చీకటి కలిగెను గాని రాత్రి వారికి వెలుగిచ్చెను గనక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయులు సేన ఇశ్రాయేలీలను సమీపింపలేదు అన్నారు. ప్రియులారా గమనించండి, ఇక్కడ వెలుగు చీకటి జాగ్రత్తగా గమనించండి. వెలుగు చీకటి చేసిన కార్యం ఏమిటయా అంటే, ఇశ్రాయేలీలు వెనక్కి వస్తున్నారు, ముందు వెళ్తున్నారు, ఐగుప్తు ప్రజలు వెనక్కి తరుముతున్నారు. ఈ తరిమేటటువంటి క్రమంలో దేవుని సేన దూత మధ్యలో నిలుచున్నాడు. ఆ నిలిచినప్పుడు ఈ ఈ ఈ యొక్క మేఘం ఏం చేసిందయ్యా అంటే, ఇశ్రాయేలు ప్రజలకు వెలుగునిచ్చింది, ఈ ఐగుప్తీయులకు చీకటినిచ్చింది. ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా మనం చూస్తాం. 10 అద్భుతాల్లో ఒక అద్భుతం ఏమిటయ్యా అంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా చిమ్మ చీకటి కలిగింది. అంటే తన పక్కనున్న వాడిని కూడా కనుగొనలేనంత చీకటి ఐగుప్తులో కలిగింది. కానీ ఇశ్రాయేలీలు ప్రజలు నివసించే ప్రాంతాలన్నీ కూడా చాలా వెలుగు బలుగుమై ఉన్నాయి కదా. మనం సాధారణంగా అర్థం కావాలి అంటే కొన్నిసార్లు కరెంటు పోతూ ఉంటది. కరెంటు పోతే పలానా వీధిలో కరెంట్ ఉందండి, మన వీధిలో కరెంటు లేదు అంటాం. ఇదే సిచ్యువేషన్ అక్కడ జరిగింది. ఇస్రాయేలీలు ఉండేటువంటి కాలనీస్ అంతా కూడా కరెంట్ ఉంది, ఐగుప్తీలు ఉన్నటువంటి వీధులన్నీ కూడా చిమ్మ చీకటి, కరెంట్ లేదు, పగలు లేదు, రాత్రి లేదు, చిమ్మ చీకటి కమ్ముకుందనమాట. అంటే ఒక విషయం ఇక్కడ మనం అద్భుతంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, ఇక్కడ చీకటి కలిగింది, అక్కడ వెలుగు కలిగింది. ఇక్కడ చీకటిలో అధిపతి దేవుడే, అక్కడ వెలుగులో అధిపతి దేవుడే. చీకటిని వెలుగును కలగచేవాడు దేవుడే. అంటే దేవుడు నీ చీకటిలో నీ వెలుగులో కూడా పూర్తి అధికారం కలిగిన వాడు. ఒకవేళ నీ వెలుగులో దేవుడు ఉన్నాడు, నీ సమృద్ధిలో దేవుడు ఉన్నాడు, నీ సంతోషంలో దేవుడు ఉన్నాడు, నీ ఆరోగ్యంలో దేవుడు ఉన్నాడు, అనారోగ్యంలో దేవుడు లేడు, నన్ను విడిచిపెట్టాడు అనుకుంటే దేవుడు సమస్తానికి అధికారి అయినటువంటి వాడు. అక్కడ జరిగినటువంటి చీకటికైనా ఇక్కడ కలిగిన వెలుగుకైనా కూడా దేవుడే అధికారిగా ఉన్నవాడు. కనుక ప్రియులారా, దేవుని యొక్క నియంత్రణలో మనం ఉన్నాం. నీ కష్ట సమయంలో, ఇరుకులో, ఇబ్బందులో ఎక్కడున్నప్పటికీ కూడా దేవుని నియంత్రణ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నావు. ఒకవేళ నువ్వు నీకుండే సమస్యలను బట్టి కృంగిపోతుంటే, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నా ప్రార్థన వినట్లేదేమో, దేవుడు నన్ను దర్శించట్లేదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీ జీవితంలో చీకటిలో కష్టంలో కూడా పనిచేసేటటువంటి దేవుడు. దేవుడు నీకు వేరే మార్గాన్ని చూపించటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అలాగే ఇక తర్వాత మనం చూసినట్లయితే జలములు విభజింపబడుట అన్నారు. ఇక సమయం వచ్చేసింది. ఇశ్రాయేలు ప్రజలు ముందుకు నడుస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక సరిహద్దుకు వచ్చేసారు. నడిచారు, నడిచారు, నడిచారు. ఎంతవరకు వచ్చేసారంటే ఇక అడుగు వేస్తే సముద్రంలో పడిపోతారు. అక్కడికి వచ్చేసారు. ఈ సముద్రం దగ్గరికి వచ్చాక వెనక నుంచి ప్రయాణం చేసేటటువంటి ఐగుప్తీయులు కూడా దగ్గరికి వచ్చేసారు. ఏం చేయాలి? ప్రార్థన. దేవుడు చెప్పిన మాట, సాగిపో, సాగిపో. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, అయ్యా నా చేతిలో ఆధారం లేదు, నేను ఎలా సాగిపోవాలి? దేవుడు చెప్తున్నాడు, సాగిపో. నీ ప్రయత్నాలు, నీకు ఇవ్వబడినటువంటి సోర్స్, నీకు ఇవ్వబడినటువంటి వనరులు ఏమున్నాయో ఆ వనరులలో నువ్వు ప్రయత్నించేటటువంటి ఆ పనిని నువ్వు ఎప్పుడు కూడా ఆపుకోవటానికి వీల్లేదు. అలాగే ఎప్పుడైతే వెళ్ళారో ఈ 14వ అధ్యాయంలో 21వ వచనాన్ని మనం చూస్తే, మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రము తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను అన్నారు. ఇక్కడ వాక్యాన్ని మనం చూస్తే దేవుడు చేసినటువంటి అద్భుతాలలో ఇది విలువైన అద్భుతం. సముద్రములో వారు సాగిపోతున్నారు. ప్రయాణం చూడండి, అంటే ఊహించని అవకాశం, ద్వారము తెరవబడుతుంది. కొన్నిసార్లు ఆ ద్వారాన్ని గమనించలేకపోతాం, ఎదురు చూడలేకపోతాం. కానీ దేవుడు నీ కొరకు ఊహించని కార్యం చేయబోతారు. సాధారణంగా మనుషులుగా మనకు కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి, మనకు కొన్ని ఐడియాలజీ ఉంటుంది. ఉదాహరణకు అనుకుందాం, ఎవరైనా ఆర్థికంగా అప్పుల్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏవో కొన్ని మాటలు చెప్పామనుకోండి, వాళ్ళకి అంతగా రుచించవు. అబ్బా ఇదిగో ఈ 10,000 తీసుకున్నాం అనుకోండి, మనసు చాలా నెమ్మదిగా ఉంటుంది. అలాగా మానవ ఆలోచన ఏదైనా సహాయం కోసం చూస్తూ ఉంటారు. మాటలు వాగ్దానాలు నమ్మరు. కానీ దేవుని చిత్తంలో దేవుని వాగ్దానాలకు విలువ ఉంటుంది. ఇప్పుడు ఈ సముద్రం ఉంది, నేను ఎటు వెళ్ళాలి? దేవుడు అంటున్నాడు, మీరు ఊరకనే నిలిచి ఆయన రక్షణ చూడుడి. ఎక్కడో భయం ఉంటది, ఏమిటండి వెనకాల నుంచి వచ్చి పడిపోతున్నారు, దేవుడు ఇంకా ఊరుకోమంటున్నారు ఏమిటండి? అదే నీ విశ్వాసం, అదే నీ ధైర్యం, అదే దేవుని మీద చూపించే ప్రేమ. ఆ సమయంలో నువ్వు చూపించే దాన్ని బట్టే దేవుడు నువ్వు ఊహించిన దానికంటే విలువైనటువంటి శ్రేష్టమైన కార్యం చేస్తారు. అనతి కాలంలోనే, సమయంలోనే ఆ సముద్రము రెండు పాయలైంది. ఆరిన నేల మీద దేవుడు వారిని నడిపించాడు. ఈ నడిపించిన క్రమంలో ఏం జరిగిందయ్యా అంటే ఐగుప్తీయులు ఆయాసపడ్డారట. చూడండి, ఇక్కడ వ్యత్యాసం ఏమిటంటే, ఏ మార్గం గుండా ఇశ్రాయేలు ప్రజలు సునాయాసంగా వెళ్ళారో, ఏ మార్గం గుండా ఆడుతూ పాడుతూ వెళ్ళారో, అదే మార్గం గుండా వెనక ఊరుకుంటాడండి శత్రువు. ఈ శత్రువు కూడా పయనించడం మొదలు పెట్టాడు. ఏదో దారి దొరికింది, ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే బయటపడ్డారా అంటే శత్రువు కూడా అదే మార్గం ఉపయోగించుకున్నారు. కానీ దేవుడు నీ కొరకు ఉపయోగించిన మార్గము నీకు ఉపయోగపడినట్టుగా మరెవరికి ఉపయోగపడదు. అదే మార్గంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా వెళ్ళాలని చేసిన ప్రయత్నం ఏమైందంటే చూడండి, నిర్గమకాండ గ్రంథం 14వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నారు, ఐగుప్తీయులు ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యలో చేరిరి. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయ స్తంభము నుండి ఐగుప్తీయులు దండు వైపు చూచి ఐగుప్తీయులు కలవరపడిరి. వారి రథచక్రములు ఊడిపోవునట్లుగా చేయగా వారు కష్టపడి తోలుచుండిరి అన్నారు. చూసారా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్లో వృద్ధులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఆడతా పాడతా వెళ్ళిపోయారు. ఈ లోకంలో ఇలాంటి విచిత్రం ఎక్కడైనా చూసామని సునాయాసంగా ఆ సముద్ర ప్రయాణము ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్ళిపోయారు. కొంతమంది చిత్రకారులు ఈ చిత్రాలను గీసినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటది. ఆ చిత్రాలు ఎలా ఉంటాయంటే, నేను ఆ దుబాయ్ దేశంలోకి వెళ్ళాక ఒక సింగపూర్ దేశంలో ఒకటి కూడా చూశాను. పెద్ద అక్వేరియం ఉంటది. అక్వేరియం ఎలాంటిదయ్యా అంటే సముద్రంలోనే అద్దాలతో ఒక మార్గం ఉంటది. అంటే సముద్రం సముద్రం లాగే ఉంటది, అందులో అద్దాలతో కూడినటువంటి సొరంగం ఉంటది. ఈ సొరంగం మధ్యలోకి మనం సరదాగా నడుచుకుని వెళ్ళిపోతే ఈ సముద్రంలో ఈ అద్దాలతో కూడిన మార్గం పెద్ద గుహలాగా ఉంటది కదా. ఇలా వెళ్ళేటప్పుడు ఇటుపక్క సముద్రం, ఇటుపక్క సముద్రం, నెత్తి మీద సముద్రం కనబడుతూ ఉంటది. అందులో చిన్న చేపలు మొదలుకొని పెద్ద చేపల వరకు సంచరిస్తూ ఉంటాయి. మనని ఆ గ్లాస్ మీద చేయి వేసి సరదాగా చూడటానికి అవకాశం ఉంటూ ఉంటది. చాలా మంది చిత్రకారులు ఇలాగే చిత్రీకరించారు. ఇశ్రాయేలు ప్రజలు ఇలా వెళ్ళిపోతున్నారు, ఇటు పక్కన నీటి గోడ నిలిచిపోయింది, ఇటు పక్కన నీటి గోడ నిలిచిపోయింది. ఈ నీటి గోడలో చేపలు చూడొచ్చు, సముద్ర జీవుల్ని వారు చూడొచ్చు. చిన్నపిల్లలు ఆశ్చర్యపోతున్నారు, పురుషులు ఆశ్చర్యపోతున్నారు, వృద్ధులు ఆశ్చర్యపోతున్నారు. నవ్వుకుంటా ఈ విచిత్రం ఏమిటో చూస్తూ సముద్రాన్ని దాటిపోయారు. అంటే వారి సముద్ర ప్రయాణము వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ సముద్ర ప్రయాణము వారికి వినోదాన్ని కలిగించింది. ఆ సముద్ర ప్రయాణము వారిలో సంతోషాన్ని కలిగించింది. కానీ అదే మార్గాన్ని ఉపయోగించుకోవటానికి శత్రువు ప్రయత్నించాడు. కానీ అది నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. అది శత్రువుకి ఏమైందయ్యా అంటే వారి యొక్క రథాలు, అంటే వృద్ధులు వెళ్ళారు, చిన్నపిల్లలు వెళ్ళారు, గాల్లో తేలినట్టుగా ఆడతా పాడతా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇనుప రథాలు కలిగినటువంటి వారికి ఏమైనాయి అంటే ఆ ఇనుప రథ చక్రాలు తెగిపడిపోయినాయి. రథాలు ముందుకు వెళ్ళట్లేదు. బలాఢ్యులు, గుర్రాలు, రౌతులు, వేగంగా వెళ్ళగలిగినటువంటి ప్రయాణ సాధనాలన్నీ కూడా అక్కడ బోర్ల పడుతున్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఆయాస పడిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఏ మార్గంలోనైనా నిన్ను క్షేమకరంగా నడిపిస్తారు. ఆ ప్రాంతాన్ని మేము దర్శించినప్పుడు అక్కడ చారిత్రకమైనటువంటి ఆ తవ్వకాల్లో బయలుపడినటువంటి ఇనుపరదర చక్రాలను, అనేకమైన పురావస్తమైనటువంటి వస్తువులను ఆ యొక్క ప్రాంతంలో నేను చూశాను. ఆ ప్రాంతంలో అలాగా దేవుడు ఈ యొక్క ప్రాంతాన్ని మనం చూసినట్లయితే ఈ ఐగుప్తీలు ప్రయాసపడ్డారు. అయితే ఇక్కడ దేవుడు చేసిన మరొక అద్భుతం ఏమిటంటే, దేవుడు ఒక పనిని ఎప్పుడు కూడా సగం వరకు చేయరు, అది పరిపూర్ణంగా చేయటానికి ఇష్టపడతారు. ఎప్పుడైతే ఆ యొక్క ప్రయాణం చేసి ముందుకు వెళ్ళారో, కొంతమంది చారిత్రకంగా బైబిల్ని వ్యతిరేకించిన వారు ఒక మాట అన్నారు. ఏమని అన్నట్లయితే, ఆ ప్రాంతంలో సముద్రం ఏమీ లోతుగా ఉండదండి, లోతుగా లేని దాన్ని బట్టి వీళ్ళు వెళ్ళిపోయారు అన్నారు. కానీ ఇక్కడ రెండో భాగంలో జరిగింది ఏమిటి? ఆ సముద్ర ప్రవాహానికి ఐగుప్తీలు జల సమాధి అయిపోయారు. ఇది కూడా అద్భుతమే కదా. నీళ్లే లేకపోతే మనిషి మునిగిపోయి చనిపోయి అంత నీరు రప్పించటం అంటే ఇది కూడా అద్భుతమే కదా. మరలా ఆ స్థాయి నీరు రావటము, ఇక్కడ బలాఢ్యులైనటువంటి ఐగుప్తు సైన్యం అంతా కూడా జల సమాధి అయిపోయారు. ఒకరు కూడా వెళ్ళలేదు, వీళ్ళు సంతోషంగా సముద్రం దాటి వెళ్ళిపోయారు. కానీ ఏదైనా దేవుడు తన పనిని తిరిగి ప్రవహింప చేశారు అని. ఇక్కడ విషయం ఏమిటయ్యా అంటే విశ్వాసం. రోమీయులకు రాయబడిన పత్రిక 14:23లో విశ్వాసము కానిదేదో పాపము అన్నారు. కనుక ప్రియులరా, ఈ మాటను మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఆధునికమైన ఆత్మీయమైన ప్రజలుగా, నూతన నిబంధన సంబంధులుగా మనం నేర్చుకోవాల్సిన పాఠాల గురించి మనం చూసినట్లయితే, అపోస్తుడైనటువంటి పౌలు గారు దీని గురించి చాలా వివరంగా రాస్తూ కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఈ మాట చెప్తున్నారు. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేమనగా మన పితరులందరూ మేఘము కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసము పొందిరి అన్నారు. ఇదే విలువైన పాఠం మనం నేర్చుకునేది. ఈరోజు దేవుడు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని ఎలా నడిపించారు, బంధకాల నుంచి ఎలా విడిపించారు మనం తెలుసుకుంటూ ఉంటాం. కానీ ఈ యొక్క అద్భుతం ద్వారా దేవుడు నీతో సూటిగా పలికే మాటలు, ఈ ఇశ్రాయేలు ప్రజలు నీటి ద్వారా నడిచిన మార్గాన్ని గురించి బైబిల్ గ్రంథంలో కోకొల్లలు ప్రస్తావించారు. కీర్తనాకారుడు ప్రస్తావించారు. యెహోషువ గ్రంథంలో, సంఖ్యాకాండ గ్రంథంలో, నెహెమ్యా గ్రంథంలో, కీర్తనల గ్రంథంలో చాలా సార్లు ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క ఆరిన నేలను నడిచిన విధానంతం గురించి చెప్పబడింది. అంటే అది విలువైంది, అది శ్రేష్టమైనది, అది ఘనమైన కార్యాన్ని దేవుడు తన ప్రజల కొరకు చేశారు. అయితే ఇప్పుడు ఈ పాఠంలో మనం నేర్చుకునేటువంటి ఆత్మీయ పాఠం ఏమిటి? ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రాన్ని దాటించటము అనే అంశము ఏం నేర్చుకుంటామని ఆలోచన చేసినట్లయితే, ఇక్కడ కొరింథీ పత్రికలో దాన్ని దేంతో పోల్చారయ్యా అంటే బాప్తీసము అని పోల్చారు. ఎంతో పోల్చారండి? బాప్తీసము. ఆ రోజు ఆ ప్రజలు ఏ అనుభవాన్ని కలిగి ఉన్నారో బాప్తీస ప్రక్రియ ద్వారా మనము కూడా అదే అనుభవాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ప్రియులారా గమనించండి. ఎందుకయ్యా అన్నట్లయితే చూడండి, కొరింథీయులకు రాయబడిన రెండో పత్రికలో కూడా 10వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూస్తే, మీ ఎదుట లేనప్పుడు పత్రికల ద్వారా మాటల యందు ఎట్టివారమై ఉన్నామో, ఉన్నప్పుడు క్రియల యందు అట్టివారమై యుందుమని అట్లు వాడు తలుచుకొనవలెను అన్నారు. ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటే ప్రక్రియను ఏమన్నారు అన్నట్లయితే విమోచన అన్నారు, విడుదల అన్నారు. ఈరోజు బాప్తీసం పొందిన బిడ్డలారా, దేవుడు మనకి కూడా విమోచన దయచేశాడు. ఏ విమోచనను ఒక్కసారి మనం చూసినట్లయితే మొదటగా ఎర్ర సముద్ర అనుభవాన్ని మీరు చూడండి. ఎర్ర సముద్రాన్ని దాటటం అంటే ఏమిటి? చాలా మంది ఎర్ర సముద్రాన్ని దాటటం అంటే దాటటం అనుకుంటారు. అంత చిన్నగా తీసుకోవద్దు సుమా. ఎర్ర సముద్రాన్ని దాటటం అనే మాట దేనికి సాదృశ్యం అంటే, ఇదిగో వారు ఐగుప్తు దేశము నుంచి విమోచింపబడుట. అబ్బాయి, ఈ లైన్ దాటావా నువ్వు విడుదల పొందినట్టే. కొంతమంది జీవితాల్లో కొన్ని పనులు ఆగిపోతూ ఉంటాయి. ఇదిగో ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదండి, పలానా అధికారి సంతకం పెడితే నీ పని అయిపోయినట్టే. ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడే ఉంది సరిహద్దు. అయ్యా నా జీవితంలో ఇది గనక అయితే నా జీవితం మారిపోతాయి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఐగుప్తు దేశంలో ఉండేటువంటి ఇశ్రాయేలు ప్రజలు బయటికి రావాలి అంటే మీరు చూడండి, 10 అద్భుతాలు చేసినా వారిలో ఏదో ఒక అపనమ్మకం, వారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినా ఏదో ఒక భయం, ఆఖరికి ఎర్ర సముద్రంలో ఆరిన నేలను నడుస్తున్నప్పుడు కూడా భయమే వెనకాల వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఈ ఒక్క లైన్ దాటారా వారి జీవితంలో బానిసత్వం ఐగుప్తు నుంచి విడుదల వచ్చేసిందే, ఆ ఒక్క లైన్. అందుకే ఎర్ర సముద్రము దాటటం అనే ప్రక్రియ చిన్న విషయం కాదు. ఎర్ర సముద్రము దాటారా వారికి స్వతంత్రం వచ్చేసిందే. ఎర్ర సముద్రము దాటారా ఐగుప్తుకు సంబంధించినటువంటి ఏ భయము కూడా వారిలో లేదు. అందుకని ఎర్ర సముద్రము దాటటం అంటే ఐగుప్తు నుంచి విడుదల అన్నారు. ఇక రెండవదిగా మనం చూస్తే బంధకాల నుంచి విడుదల. వారు ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా బ్రతికారండి? ఐగుప్తులో ఉండడం అంటే ఐగుప్తులో ఉండడమా? ఐగుప్తులో ఉండడం అంటే బంధకాలు, బానిస బంధకాల్లో బ్రతికారు. కష్టతరమైనటువంటి జీవితము, ఆహారం కోసం కష్టపడినటువంటి స్థితిగతులు, బానిస బ్రతుకులు, ఒక బంధకం. ఒక వ్యక్తి పుట్టాడు అని అంటే ఆ పుట్టిన వ్యక్తి ఏ పని చేయాలో, ఎలా జీవించాలో, ఏ పిల్లల్ని కనాలో కూడా ఐగుప్తులే నిర్ణయిస్తారు కదా. ఇదిగో ఫరో కోపం వచ్చింది ఒక సందర్భంలో, ఏమన్నాడు, అబ్బాయి మగ పిల్లలందరినీ చంపేసేసి నైలు నదిలో వేసేసేయండి అన్నాడు. అంత ఒకటే మాట.
వాళ్ళు చూస్తే జనం పెరిగిపోతున్నారు. ఎందుకనంటే బంధకాల్లో ఉన్న వారికి స్వతంత్రం లేదు. ఏ పిల్లల్ని కనాలో, ఏం చేయాలో అన్ని కూడా వాళ్ళ ఇష్టమే. స్వతంత్రుడిగా నా ఇష్టం అండి, నాకు నచ్చిన పిల్లల్ని కంటాను, నాకు నచ్చితే పనికి వెళ్తాను, నాకు నచ్చితే మానేస్తాను, నాకు నచ్చితే ఈ జాబ్ చేస్తాను, లేకపోతే ఈ జాబ్ చేస్తాను, ఏది లేదు. నీకు ఒకటే పని, ఏమిటయ్యా అంటే నీవు లేచి ఉదయాన్నే లేచి పెందల కాడ లేవటం, ఆ మట్టిని కీలును తొక్కటం, ఇటుకలు తయారు చేయటం, గడ్డి కొయ్యటం, ఆ కొయ్యమాను తీసుకురావటం, కాల్చటం, అంతే నీ జీవితం. అదే నీ జీవితం. There is no option. ఇవన్నీ కూడా బంధకాలు. ఈ బంధకాలన్నిటి నుంచి కూడా ఏం జరిగిందయ్యా అన్నట్లయితే వారు విమోచింపబడటమే ఎర్ర సముద్రము దాటటం. మూడవదిగా మనం చూసినట్లయితే it's a power of Pharaoh. ఫరో యొక్క శక్తి, ఫరో యొక్క శక్తి నుంచి బయటపడటమే. ఫరో.